చిన్న బుజ్జి గెస్ట్లు కూడా ఇద్దరు వచ్చారు వాళ్ళని స్టేజ్ మీదకి పిలిచేద్దామా లెట్స్ ఇన్వైట్ ఆన్ స్టేజ్ ఆర్ స్మాల్ గెస్ ఎనీ గెస్సెస్ మీరు చాలా ఇంటెలిజెంట్ ప్రేక్షకులమ్మా వచ్చేస్తున్నారు ఉండండి వచ్చేస్తున్నారు ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ అసలు వీళ్ళకి ఇన్విటేషన్ అక్కర్లేదు వాళ్ళే వచ్చేస్తామని చెప్పారు దే ఆర్ ఆర్ స్పెషల్ గెస్ట్ ఇన్వైటింగ్

సచ్ అ ప్లెజర్ హ్యావింగ్ యూ హ్యూర్ వావ్ యుక్ హ్యాన్సమ్ యులు బ్యూటిఫుల్ వావ్ అర్జున్ గారు చెప్పారట ఇవాళ ఈ ప్రోగ్రామ్కి ఎందుకులే అని కానీ వీళ్ళు ఏమంటారో నేను ఒకసారి విందాం అనుకుంటున్నాను అర్జున్ గారు కెమెరాలు అన్నీ చూసారా ఒక్కసారిగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేశాయి ఇప్పుడు ఫస్ట్ అరవింద్ గారి దగ్గర నుంచి మీ దగ్గరకు వచ్చింది ఇప్పుడు మీ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసింది ఇక్కడ వరకు వచ్చేసింది అమ్మోయ్ మీరేమైనా ఓ ఫస్ట్ ఓకే ఓకే ఒక్క నిమిషం యా యు వాంట్ సే సంథింగ్ ఐ హలో హెలో అండ్ ఇలా రండి కొంచెం మీరు ఇక్కడ రండి యా నమస్తే ఒక్కసారి ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఒక పిక్చర్ అంట ఇక్కడ నుంచి ఉంటే వాళ్ళందరూ చూస్తారట మిమ్మల్ని వాళ్ళందరూ చూస్తారంటే మీరు చూడటానికి వచ్చేసారు అసలు ఈరోజు The best thing to happen and I think, it is both of them, and y'all are super cute. Yeah, super cute. Thank you so much for coming to today's event. Thank you. Y'all are already the stars. Okay. Okay. So, wild koda, इपढी programme नी मत्तम कुर्चनी enjoy चेया So happy enjoying. Thank you so much, Aara. Thank you. Bye bye. Thank you. విన్నారుగా మొత్తం కంప్లీట్గా ఆయాన్ కానీ అర్హా కానీ ఇవాళ ఈవెంట్కి వద్దులే అమ్మా అన్నారంట కానీ వాళ్ళ మాట మాత్రం ఒక్కటేంటి తాగేదలే మేము వస్తాం మేము చూస్తాం అని ఇద్దరు కలిసి వచ్చేసారు ఓకే సో మనం కూడా ఇప్పుడు నెక్స్ట్ సాంగ్ చూసే ముందు